Hi friends, welcome to Viviktha Cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చల్ల పునుగులు. బయట బండి మీద కొనే ఈ చల్ల పునుగుల్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు చిక్కటి పులిసిన పెరుగును తీసుకోవాలి. రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు పెరుగు కరెక్ట్గా సరిపోతుందండి. ఎంత పులిసిన పెరుగును తీసుకుంటామో చల్ల పునుగులు అనేవి అంత టేస్టీగా వస్తాయండి. మీ దగ్గర ఒకవేళ పులిసిన పెరుగు కనుక లేకుంటే బాగా పులిసిన దోశ పిండిని ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా ట్యాప్ చేస్తూ కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేతితో బాగా ట్యాప్ చేస్తూ పిండిని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా బీట్ చేస్తూ కలుపుకొని మూత పెట్టుకుని ఒక గంట పిండిని పులవనిచ్చుకోవాలి. మీకు గనక అంత టైం లేదు అనుకుంటే ఇందులోనే ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకొని పునుగులను వేసుకోవచ్చండి. వంట సోడా కనుక ఎక్కువైతే పునుగులు అనేవి ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. అందుకని వంట సోడాను చిటికెడే అంటే చిటికెడు మాత్రమే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ పులిసిన పెరుగును తీసుకున్నాను, అందువల్ల వంట సోడాను యాడ్ చేయడం లేదు. ఇప్పుడు గంట తర్వాత చూపిస్తున్నానండి. మూత తీసుకొని మరొక రెండు మూడు నిమిషాలు పిండిని బాగా బీట్ చేస్తూ కలుపుకొని ఒక వన్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పునుగులని ఆయిల్లోకి వేసేటప్పుడు చేతికి కాస్త తడిని అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని పునుగులుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ను హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పునుగులని యాడ్ చేసుకోవాలి. చేతికి వాటర్ని అప్లై చేసుకొని పునుగులను వేయడం వల్ల పునుగులు అనేవి రౌండ్గా చక్కగా వస్తాయండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా పునుగులు అనేవి చక్కగా రౌండ్గా వస్తాయండి. ఇప్పుడు ఈ పునుగులు డీప్ ఫ్రై అయ్యేలోపు ఒక చిలిపి ప్రశ్న. కోట లేని రాజుకు కిరీటం ఉంది, ఏమిటది? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పునుగులని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా బయట కొన్నట్టే రౌండ్గా వచ్చాయో. అదేవిధంగా మిగతా పిండిని కూడా చేతికి వాటర్ని అప్లై చేసుకుంటూ పునుగుల్లాగా వేసుకోవాలి. చూడండి, కొంచెం కూడా వంట సోడాను వాడుకోకుండా పునుగులను ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూస్తుంటుంటేనే నోరూరుతుంది కదండి. మార్నింగ్ టిఫిన్స్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ చల్ల పునుగులని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే వీడియోని చూసి వెళ్తూ వెళ్తూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.